రెడీ అయిపోయి రిషి కాలేజ్కి వెళ్తూ ఉండగా ఇక వసుధార ఇలా అంటూ ఉంటుందన్నమాట, రిషి సార్ ఒక్కసారి ఆగండి అనేసి అనగానే ఇక రిషి ఏమో వెళ్తున్నాను కదా వసుధార, ఎందుకు ఆగమంటున్నావు అనేసి అడుగుతూ ఉంటాడనమాట. ఇక వసు వెంటనే రిషి దగ్గరికి వచ్చి, మా రిషి సార్కి మధ్య చాలా టెన్షన్స్ ఎక్కువైపోయి చాలా ఆలోచనలు కూడా వచ్చేస్తున్నాయి, అందుకే కాలేజ్కి వెళ్ళేటప్పుడు ఏదో ఆలోచనలో పడి షర్ట్ బటన్స్ కూడా పెట్టుకోకుండా వెళ్ళిపోతున్నారు అనేసి అనగానే ఇక రిషి బటన్స్ పెట్టుకోబోతూ ఉంటాడనమాట. ఇక వసుధార ఇలా అంటూ ఉంటుంది, రిషి సార్ నేనున్నాను కదా, మీరు ఆగండి, నేను మీ షర్ట్ బటన్స్ పెడతాను అనేసి వసుధార ప్రేమగా రిషి కళ్ళల్లోకి చూస్తూ ఇక బటన్స్ పెడుతుందన్నమాట. రిషి కూడా వసు కళ్ళల్లోకి ప్రేమగా చూస్తూ ఉంటాడు. ఇక వసు రిషితో ఇలా అంటూ ఉంటుంది, ఈ మధ్య మీరు మెడికల్ కాలేజ్ గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు కదా రిషి సార్ అనేసి అనగానే, అవును వసుధార, నువ్వు కూడా నా గురించి చాలా ఆలోచిస్తున్నావు కదా, రాత్రి మేడంతో మాట్లాడితే నేను విన్నాను, మీరేం టెన్షన్ పడకండి రిషి సార్, అన్నీ మీరు అనుకున్నట్టే చాలా చక్కగా జరుగుతాయి, ఎందుకంటే మీరు నా జెంటిల్మెన్ కదా, మీ మీద నాకు చాలా నమ్మకం ఉంది అనేసి అంటూ